సిద్ధంగా ఉన్నారు కదా, ఉన్నారు కదా. ఏమిచ్చిండు అంటే గాడిద గుడ్డ అని మీరు అనాలి. రెడీనా? రెడీనా?
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను.
గాడిద గుడ్డు ఇచ్చింది.
సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
గాడిద గుడ్డు ఇచ్చింది.
ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా 2,500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
గాడిద గుడ్డు ఇచ్చింది. గట్టిగా అనాలరా నాయన, మీరు ఖమ్మమోళ్ళు.
Okay, 1 minute sir.
వరి కనీస మద్దతు ధరకు మించి 2,500కు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
గాడిద గుడ్డు ఇచ్చింది.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
గాడిద గుడ్డు ఇచ్చింది.
నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4,000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
గాడిద గుడ్డు ఇచ్చింది.
మీకు ఆ మాత్రం తెలియదా? నేను ఎందుకు మమ్మల్ని అబద్ధాలు చెప్పిస్తారు మరి? ఆ చేత మోసపోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. సరే, వాళ్ళని కోరుకున్నప్పుడు మాదే ఉంది.